అందరికీ నమస్కారం. చిత్రాల్ని చూస్తూ ఒక చిన్ని కవిత. అంశం: ఎంత చెప్పినా తక్కువే. కరిగే మబ్బుల చాటునున్న జాబిలిలా ఆశలన్నీ తేలిపోతుంటే, కరిగే మబ్బుల చాటునున్న జాబిలిలా ఆశలన్నీ తేలిపోతుంటే, ఉదయించే సూర్యకిరణాలు మంచు పొరల్లో దాక్కున్నాయా? ఉదయించే సూర్యకిరణాలు మంచు పొరల్లో దాక్కున్నాయా? రంగురంగుల విచిత్రాలెన్నో మనసును హత్తుకుంటున్నాయి. అలల చాటున అంతరంగ మెరగనివ్వక, అలల చాటున అంతరంగ మెరగనివ్వక, నీలి సంద్రంలో దాక్కున్న కొన్ని హాయిగా విహరిస్తుంటే, ముత్యపు చిప్పలో దాగిన వర్ష బిందువు, ముత్యపు చిప్పలో దాగిన వర్ష బిందువు తన సౌందర్యానికి మెరుగులు దిద్దుకుంటోంది. చెంపకు చారెడు కన్నులతో కదిలే నయని సిగ్గులొలకబోస్తోంది. చెంపకు చారెడు కన్నులతో కదిలే నయని సిగ్గులొలకబోస్తోంది. ఆకురాలే చోట, ఆకురాలే చోట అందమైన చిగుర్లు మొలిచే కొమ్మన కోయిలమ్మ గొంతెత్తగా, కొండకోన పులకరించి తనను చల్లగా తాకుతూ పయనించే సెలయేరు వంక ప్రేమ కురిపిస్తోంది. గాలివాటం తాకిన పూలన్నీ నిలువలేక నేలరాలి పడుతూ ఒయ్యారాలన్నీ ఒలకబోస్తున్నాయి. గాలివాటం తాకిన పూలన్నీ నిలువలేక నేలరాలి పడుతూ ఒయ్యారాలన్నీ ఒలకబోస్తున్నాయి. నిండు పున్నమి చల్లగాలితో పరిగెడుతూ, నిండు పున్నమి చల్లగాలితో పరిగెడుతూ చీకటి అంటని చోటికి చిరుగాలిని రారమ్మని పిలుస్తోందా? రాతి మనసు సైతం ఎగిరే నీళ్లకు కరిగి నునుపుదేలి చూపరులను ఆకర్షిస్తుంటే, కరిగే మబ్బుల చాటునున్న ఆశలన్నీ తేలిపోతుంటే, కరిగే మబ్బుల చాటునున్న ఆశలన్నీ తేలిపోతుంటే, అబ్బా, ఎంతటి హాయికి మనసులో చోటిచ్చిందో కదా! ఏమని చెప్పేది ఎంతకి ఒడవని ప్రకృతి అందం గురించి? నిత్యం అంతకంతకు పొంగిస్తూ అలరిస్తుంటే ఎంతని చెప్పేది? నిత్యం అంతకంతకు పొంగిస్తూ అలరిస్తుంటే ఎంతని చెప్పేది? ధన్యవాదములు.